ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లోని దేవుని వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాము. రండి, ప్రకటన గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ప్రకటన గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఏడో వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. గొర్రెపిల్ల వివాహోత్సవ సమయం వచ్చినది, ఆయన భార్య తను తాను సిద్ధపరుచుకొని ఉన్నది గనుక మనము సంతోషపడి ఉత్సహించి ఆయనను మహిమపరచెదమని చెప్పగా వింటిని. ప్రియులారా, ప్రకటన గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ప్రారంభము నుంచే ప్రభువును స్తుతించండి, ప్రభువును స్తుతించండి అని నాలుగు సార్లు ప్రభువును స్తుతించాలి అని ఇక్కడ చెప్పబడుతూ ఉన్నట్లుగా మనం చూస్తాం. బహుజనులు గొప్ప శబ్దముతో ప్రభువును స్తుతిస్తూ ఉన్నారు. ఎందుకు స్తుతిస్తున్నారు? కారణం ఏమిటంటే రక్షణ, మహిమ, ప్రభావములు మన దేవునికే చెల్లును. రక్షణ, మహిమ, ప్రభావములు మన దేవునికే చెల్లును, కాబట్టి ప్రభువును స్తుతించండి అని వారు ప్రభువును స్తుతిస్తూ ఉన్నారు. రెండవదిగా మరి ఎందుకు ప్రభువును స్తుతిస్తూ ఉన్నారు అంటే గొప్ప వేశ్య, మరి దానికి తీర్పు తీర్చి దేవుడు ప్రతిదండన చేస్తూ వచ్చాడు. మరి తన దాసుల యొక్క రక్తమును బట్టి దేవుడు దానికి ప్రతిదండన చేస్తూ వచ్చాడు. ఆ సందర్భాన్ని బట్టి, ఆ కారణాన్ని బట్టి ప్రభువును స్తుతించండి, ప్రభువును ఆరాధించండి అని ప్రియులారా మరి వాళ్ళు ప్రభువును స్తుతిస్తూ ఉన్నారు. మూడవదిగా ప్రభువును ఎందుకు స్తుతిస్తూ ఉన్నారంటే ప్రియులారా, గొప్ప జనసమూహపు శబ్దం వినబడుతూ ఉంది. ఎందుకు అంటే మరి ఎందుకు ప్రభువును స్తుతిస్తూ ఉన్నారంటే గొర్రెపిల్ల మహో వివాహ మహోత్సవము వచ్చి ఉన్నది కాబట్టి తన ఆయన భార్య తన్ను తాను సిద్ధపరుచుకొని ఉన్నది అని ఇక్కడ ప్రభువును స్తుతిస్తూ ఉన్నారు. తర్వాత ఇరు నాలుగు జీవులు, ఇరవై నలుగురు పెద్దలు కూడా ఇక్కడ ప్రభువును స్తుతిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ అధ్యాయంలో మరి నాలుగు సార్లు ప్రభువును స్తుతించినట్లుగా ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. సరే ప్రియులారా, ఈరోజు మనం మన వాక్య భాగంలో ఇక్కడ ఏముంది అంటే, గొర్రెపిల్ల వివాహోత్సవ సమయము వచ్చినది, ఆయన భార్య తన్ను తన్ను తాను సిద్ధపరుచుకొని ఉన్నది. ప్రియులారా, గొర్రెపిల్ల వివాహోత్సవ సమయము. గొర్రెపిల్ల అంటే ఎవరు, ఎవరిని సూచిస్తూ ఉంది అంటే ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారిని చూపిస్తూ ఉన్నది. గొర్రెపిల్ల అంటే యేసుక్రీస్తు ప్రభువారు. తర్వాత ఆయన భార్య తన్ను తాను సిద్ధపరుచుకొని ఉన్నది. ఆయన భార్య అంటే ఎవరు, ఎవరిని చూపిస్తూ ఉన్నదంటే దేవుని యొక్క సంఘాన్ని ఇక్కడ చూపిస్తూ ఉన్నది. ఎవరైతే తమ పాపముల విషయమై యేసుక్రీస్తు ప్రభువారి యొద్ద మరి పశ్చాత్తాపడి ఆయన పరిశుద్ధమైన రక్తము ద్వారా పాపములు కడగబడి పవిత్రపరచబడి ఎవరైతే తమ జీవితాలను ప్రభువుకు అర్పిస్తూ వచ్చారో వాళ్ళందరూ కూడా ఒక సంఘముగా పరిశుద్ధ గ్రంథమైన బైబిలు సెలవిస్తూ ఉన్నది. కాబట్టి ప్రియులారా, ఈ అనేకమైనటువంటి స్థానిక సంఘాలు మరి లోకంలో ప్రపంచంలో ఎక్కడెక్కడైతే స్థానిక సంఘాలు ఉన్నాయో ఈ స్థానిక సంఘాలన్నిటినీ కలిపి సార్వత్రికముగా సార్వత్రిక సంఘము అని అంటూ ఉన్నారు. కాబట్టి ఈ సార్వత్రిక సంఘమునే ప్రభు యొక్క భార్య, సంఘ వధువు అని ఇక్కడ చెప్పబడుతోంది. కాబట్టి ప్రియులారా, మరి గొర్రెపిల్ల యొక్క వివాహోత్సవ సమయము వచ్చినది, ఆయన భార్య తన్ను తాను సిద్ధపరుచుకొని ఉన్నది. ఇక్కడ సంఘమును యేసుక్రీస్తు ప్రభువారి యొక్క భార్యగా చిత్రీకరించడం జరిగింది. అలాగే పాత నిబంధనలో అయితే ఇశ్రాయేలు వారిని మరి దేవుని యొక్క భార్య, నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు అని ప్రియులారా యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయములో మనము చూస్తాం. అక్కడ దేవుని యొక్క భార్యగా ఇశ్రాయేలు యొక్క ప్రజలను గురించి మాట్లాడటం జరిగింది. కాబట్టి ప్రియులారా, మరి ఈ క్రొత్త నిబంధనలోనేమో సార్వత్రిక సంఘం యేసు ప్రభు యొక్క రక్తము ద్వారా కడగబడినటువంటి ప్రజలను ఒక సంఘము అని చెప్పాం. ఈ సంఘమును మరి యేసు ప్రభు యొక్క భార్యగా ఇక్కడ చూపించడం జరిగింది. అయితే ప్రియులారా, మరి సంఘమును సిద్ధ తనను తాను సిద్ధపరుచుకొని ఉన్నది అని ఇక్కడ రాయబడుతూ వచ్చింది. ప్రియులారా, ఈ సంఘాన్ని ఎవరు సిద్ధపరుస్తూ ఉన్నారు? ఈ సంఘమును ఎవరు సిద్ధపరుస్తూ ఉన్నారు అంటే చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఒక మాట ఉన్నది. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు కలిసి నేను చదువుతాను. పురుషులారా, మీరును మీ భార్యలను ప్రేమించుడి, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడతయైనను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలువబెట్టుకొనవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరచి పరిశుద్ధపరచుటకు పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. చూసారా ప్రియులారా, ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు సంఘమును ప్రేమించి ఏం చేస్తూ ఉన్నాడు? కళంకము కానీ ముడత కానీ అలాంటిది ఏది కూడా లేకుండా పరిశుద్ధముగా నిర్దోషముగా మహిమ కలిగిన సంఘముగా తన ఎదుట నిలబెట్టుకోవాలి అని ఆయన ఉద్దేశిస్తూ ఉన్నాడు. కాబట్టి సంఘము ఎలా ఉండాలి అంటే పరిశుద్ధముగా ఉండాలా, కళంకము లేకుండా ఉండాలా, ముడత లేకుండా ఉండాలా, నిర్దోషమైనదిగా ఉండాలా, మహిమ కలిగిన సంఘముగా ఉండాలా అని ఆయన కోరుతున్నాడు. కాబట్టి ఈ విధముగా పరిశుద్ధంగా నిర్దోషముగా ఎలా ఉండాలి, ఎలా ఉంటుంది అంటే ప్రియులరా, వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరచి పరిశుద్ధపరుస్తూ ఉన్నాడు. కాబట్టి అనుదినము కూడా దేవుడు తన యొక్క పరిశుద్ధమైన వాక్యము ద్వారా సంఘమును, తన ప్రజలను అనుదినము ఉదక స్నానము చేత, అర్థమవుతుందా? కాబట్టి దేవుని యొక్క వాక్యము చేత స్నానము చేపిస్తూ ఉన్నాడు. దేవుని యొక్క వాక్యము చేత కడిగి పవిత్రపరుస్తున్నాడు, పరిశుద్ధపరుస్తూ ఉన్నాడు. కాబట్టి సంఘములో ఏ విధమైనటువంటి కళంకము కానీ, తర్వాత ఇంక ఏ దోషము కానీ లేకుండా ప్రియులారా, ముడత కానీ లేకుండా పవిత్రపరుస్తూ ఉన్నాడు, పవిత్రపరుస్తూ ఉన్నాడు. అయితే ప్రియులారా, సంఘము కూడా సంఘము కూడా ఆయనతో కలిసి పనిచేస్తూ ఆయన ఆజ్ఞలను, ఆయన యొక్క పరిశుద్ధమైన వాక్యమును అనుసరించి నడుచుకొనుట ద్వారా తనను తాను సిద్ధము చేసుకుంటూ ఉంది. అర్థమవుతుందా? కాబట్టి ప్రియులారా, ఈ సంఘము కూడా యేసు ప్రభుతో పాటు కలిసి ఆయన ఆజ్ఞలను, ఆయన కట్టడలను అనుసరించి నడుస్తూ ఉంది. ఆయనతో పాటు కలిసి పనిచేస్తూ ఉంది. ఆ విధముగా తనను తాను సిద్ధం చేసుకుంటుంది. కాబట్టి ప్రియమైన సహోదరుడా, సహోదరి, సంఘము నీతి క్రియల చేత, సత్క్రియల చేత మరి తనను తాను సిద్ధము చేసుకుంటున్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం.
కాబట్టి తనను తాను ఎలా సిద్ధపరుచుకుంటుందంటే నీతి క్రియలు, నీతి న్యాయములు కలిగిన జీవితము ద్వారా, తర్వాత ఇతరులకు, పేదవారైనటువంటి వారికి, అవసరతలో ఉన్నటువంటి వారికి సహాయము చేయటము ద్వారా, అంతేకాదు సత్క్రియలను ఓర్పుతో సహనముతో మరి చేయటము ద్వారా, క్రియలతో కూడిన విశ్వాస జీవితము కలిగి ఉండుట ద్వారా, ఈ విధముగా సంఘము తన భార్య అయినటువంటి వధువు సంఘము ఆయన కొరకు తనను తాను సిద్ధము చేసుకుంటూ ఉంది. ఆయన కొరకు తనను తాను సిద్ధము చేసుకుంటూ ఉంది. చూసారా? కాబట్టి ప్రియులారా, ఈ సంఘము ఈ సంఘము ఆ విధముగా తనను తాను సిద్ధము చేసుకుంటూ ఉంది. ప్రకటన గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము ఎనిమిదో వచనములో ఒక మాట ఉంది ఒక మాట ఉంది. మరియు ఆమె ధరించుకొనుటకు ప్రకాశములను నిర్మలమునైన సన్నపు నార బట్టలు ఆమెకియ్యబడెను, అవి పరిశుద్ధుల నీతి క్రియలు. కాబట్టి ఈ ఈ వధువు ఈ వధువు సంఘము ఏమి ధరించుకుందంట? ఏమి ధరించుకుందంట? ప్రకాశములను నిర్మలమునైన సన్నపు నార బట్టలు. అంటే ఎంతో ప్రశస్తమైనటువంటివి, ఎంతో ఖరీదు కలిగినటువంటి వస్త్రములు ధరించుకుంది, ఎంతో ప్రకాశమానమైనటువంటి బట్టలు ధరించుకుంది. ఇవి ఏమిటి అంటే పరిశుద్ధుల నీతి క్రియలు. ప్రియులారా, రక్షించబడిన తర్వాత ఒక వ్యక్తి నీతి న్యాయములు కలిగిన జీవితము జీవించాల, నీతి క్రియలు కలిగి జీవించాల. ఎవరైతే ఆ విధముగా నీతి న్యాయములను కలిగి జీవిస్తారో, నీతి న్యాయములు కలిగిన జీవితము కలిగి ఎవరైతే జీవిస్తారో ఆయన సంఘముగా లేకపోతే ఆయన వధువుగా వారు పిలువబడతారు. రక్షించబడి మారు మనసు పొంది ఏ మాత్రము కూడా పరిశుద్ధతను గురించిన పట్టింపు లేకుండా తమ ఇష్టానుసారంగా మరి తన అవసరాలు, తన యొక్క ఇష్టాలు, కోరికలు నెరవేర్చుకుంటూ తన ఇష్టానుసారంగా జీవించేటువంటి వారు ప్రియులారా, ఆయన సంఘముగా లేకపోతే వధువుగా ఉండటానికి ప్రభు ఏ మాత్రము కూడా స్వీకరించలేడు స్వీకరించలేడు. కాబట్టి ప్రభు నిన్ను నన్ను స్వీకరించాలి అంటే మరి నీతి క్రియలు కలిగిన జీవితం ఈ లోకంలో మనం జీవించాలి. అప్పుడు మాత్రమే ఆయన మనలను తనకు వధువు సంఘముగా ఆయన స్వీకరిస్తాడు. చూశారా ప్రియులారా? కాబట్టి యేసు ప్రభు యొక్క రాకడ ఎంతో సమీపంలో ఉంది. ఆయన మరి ద్వారము దగ్గరే నిలుచున్నట్లుగా ఉన్నది. చుట్టూ ఉన్నటువంటి మరి పరిస్థితులన్నీ కూడా మరి ఎంతో చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులన్నిటికీ కూడా అంతము కలిగినట్లుగా, అంత మరి అంతం వచ్చినట్లుగా పరిస్థితులు అలా ఉన్నాయి. ప్రియులారా, యేసు ప్రభు యొక్క రాకడ ఎంతో సమీపంగా ఉంది. కాబట్టి నీవు నేను మనము ప్రభు యొక్క రాకడ కొరకు సిద్ధపడాలా. ఆయన కొరకు మనల్ని మనం సిద్ధపరుచుకోవాలా. ఆయన చిత్తమును జరిగిస్తూ పరిశుద్ధత కలిగి పవిత్రత కలిగి ఏ మాత్రము కూడా దోషము లేకుండా పవిత్రంగా మరి నిష్కల్మషంగా ప్రభు ఎదుట నిలబడటానికి మనము సిద్ధపడాలా. కాబట్టి ప్రియులారా, మన ఈ చివరి దినాల్లో మనం ఉంటున్నాం కాబట్టి మనం ఆ విధంగా పరిశుద్ధత కలిగి జీవించటానికి మనము ప్రయాసపడాల. ఆ విధంగా ప్రభు మనలను సిద్ధపరచునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకే వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. యేసయ్యా దేవా, నీ పరిశుద్ధమైన వాక్యమును ధ్యానించడానికి సహాయం చేస్తూ వచ్చారు. అయా, మరి వధువు సంఘము తనను సా తనను తాను సిద్ధపరచుకుంటుంది. అయ్యా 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 మరి వివాహోత్సవ సమయం వచ్చింది, గొర్రెపిల్ల యొక్క వివాహోత్సవ సమయం. కాబట్టి మమ్మలను మేము సిద్ధపరచుకోవడానికి మాకు సహాయం చేయండి. మరి నీతి క్రియలు కలిగిన జీవితం, నీతిమంతమైనటువంటి జీవితం ఈ లోకంలో మేము జీవించటానికి సహాయం చేయండి. ఆ విధంగా సిద్ధపరచండి ప్రభువా దేవా, సహాయం చేసి మహిం పొందండి నాయన. మీరు ఆకడంతో సమీపంలో ఉంది. మమ్మల్ని కరుణించుము తండ్రి, కరుణించుము, కటాక్షించుము ప్రభువా, సహాయం చేయండి నాయన. మరి కొన్ని ప్రార్థన అంశాలు ఉన్నాయి. పాల్ నాయన సహోదరుడు రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నాం. దేవా, మీ సొంత సమయంలో మీరు దర్శించి సంధించండి ప్రభా. అయా, గొప్ప రక్షణ అనుగ్రహించండి. మరి సైమన్ పీటర్ సహోదరుడు అయా కార్పెంటర్ వర్క్ చేస్తూ ఉన్నాడు, మంచి ఆరోగ్యం దయచేయండి. ఆర్థికపరమైనటువంటి సమస్యలన్నిటి నుంచి మీరే విడిపించండి, విడుదల చేయండి ప్రభా. అయా మరి ఎర్రమ్మ సహోదరి నాయన మరి క్యాన్సర్తో బాధపడుతుంది ప్రభా. అయా సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయండి, మీ గాయపడిన హస్తంతో తాకి స్వస్థపరచండి ప్రభా. మరి శారా సహోదరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. అయా మరి తన తల్లిదండ్రులకు మంచి ఆరోగ్యం దయచేయండి, సహోదరికి మంచి భవిష్యత్తు దయచేయండి. ఇంటి విషయమై కూడా ప్రార్థన చేస్తున్నాం, మంచి రేటు వచ్చినట్లుగా సహాయం చేయండి ఓ ప్రభువా దేవా. అలాగే తండ్రి మరి సుశీల సోదరి కొరకు ప్రార్థన చేస్తున్నాం, రక్షణ అనుగ్రహించండి. అలాగే మంచి ఆరోగ్యం దయచేయండి, మీ శక్తిని బలాన్ని ఇవ్వండి ప్రభా. అలాగే తండ్రి మరి మళ్ళీ సహోదరి వారి తల్లిగారు ప్రభా నడుము నొప్పితో బాధపడుతున్నారు. అయ్యా నాయన మీ గాయపడిన హస్తముతో మీరే తాకి స్వస్థపరచండి, మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. సంపూర్ణంగా మీరే తాకండి, స్వస్థపరచండి. వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ దినమంతటి కొరకు సిద్ధపరచండి. మా పని పాటల్లో తోడుగా ఉండండి, రాకపోకల్లో తోడుగా ఉండండి ప్రభా. సహాయం చేసి మహిమ పొందండి. వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ మా విశ్వాసాన్ని బాగు చేయండి ప్రభా. మాలో ఉన్న విశ్వాసాన్ని వృద్ధి పొందించండి తండ్రి. వందనములు స్తోత్రములు చెల్లిస్తూ యేసు ప్రభు వారి శ్రేష్టమైన ఘనమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.